వృశ్చిక రాశి వారికి నవంబర్ పదహైదవ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం ఈ రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మరి ఎటువంటి సంఘటనలు ఈరోజు జరగబోతున్నాయి, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సీతారామరాజు గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురువు గారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా దొరికింది. గురువుగారి నెంబర్ వచ్చేసి double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా చేస్తారండి. మీకు నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒక్కసారి సీతారామరాజు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని, అలాగే కొత్త ఆలోచనలతో ఎప్పుడు కూడా జీవిస్తూ ఉంటారు. అయితే విషయంలోకి వస్తే కనుక ఈ రోజున వీరికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని వీరికి తీసుకొని రాబోతుందని చెప్పుకోవచ్చు. దీని జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గురు యోగ ప్రవయ ప్రభావ సమయం అని చెప్పి పిలుస్తారు. అయితే ముఖ్యంగా ఈ రోజున మీకు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక మీరు శత్రువును కూడా మీ ముందు శత్రువులు కూడా తల వంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారు. అలాగే గత కొన్ని నెలలుగా వీరు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య నుండి మీరు బయటపడతారనమాట. కార్యాలయంలో కావచ్చు, లేకుంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఒక సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం తప్పకుండా కల్లారా చూస్తారు. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీకు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందే తల వంచేటువంటి పరిస్థితి తప్పకుండా ఈరోజు రాబోతుందన్నమాట. అది మీకు మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏంటంటే ఒక శక్తిగా, అంటే ఏదైనా సరే ఒక కొత్త కొత్త ఆలోచనలతో ఒక ముందుండాలి అందరికన్నా మేము అనేటువంటి లక్షణాలను అలవర్చుకొని ఉంటారు. ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారనమాట. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారండి. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుంది. మీరు ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు కానీ అంటే పసుపు రంగు పువ్వులు ఉంటాయి కదండి, అవి కానీ లేకుంటే మీకు విజయాన్ని సంకేతంగా చెప్పుకోవచ్చు అనమాట. అవి కనపడినట్లయితే మీ కర్మ అనేది ఫలించబోతుందనమాట. ఈరోజు మధ్యాహ్నంలోపు ఒక అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామంలాగా మీ జీవితంలో ఒక వింత ఘటన జరగబోతుంది. చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కొనడం కానీ లేదంటే ఏదైనా అత్యంత అంటే శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం చేయడం కానీ మొదలవుతుందనమాట. ఈ రోజు నుండి అయితే ఈ దిన ఫలితాల ప్రకారం గమనించినట్లయితే ఈ రోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఒక పవిత్రమైనటువంటి రోజుగా మీరు గత కష్టాలను విడిచిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు కనిపిస్తుంది. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో ఒక కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా మీకు ఈరోజు మీ ముందుకు కనిపిస్తుంది. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీకు ఆశీర్వాదం తప్పకుండా అందుకుంటారు. ఇది ఒక పెద్ద ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఒక మనిషిలోనికి ప్రవేశిస్తాడనమాట. తద్వారా ఏంటంటే వీరి యొక్క సంకేతాలు అంటే వీరి యొక్క మాటలు కానీ వారి యొక్క ప్రతి సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందండి. మీ యొక్క శ్రేయోభిలాష తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకుని రావడానికి ఆ మార్పులు, సలహాలు అలాగే మీకు బాగా పనిచేస్తాయి. ఈ రోజున గంగాజలం కానీ నది నీరుతో లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి ప్రదోష సమయంలో, ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సాయంత్రం పూట. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడికైనా కానీ మీరు ఒక పావురం కానీ లేదంటే తెల్లటి పక్షి కానీ మీకు కనిపిస్తే అది మీకు ఒక మంచి దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి దారిలో మీకు మంచిగా ఎదురవ్వబోతుంది అనేటువంటి ఒక గుడ్ ఒక మంచి సంకేతం అనేది మీకు ఈ రోజున తప్పకుండా కలగబోతుందన్నమాట. ఇంకా మీకు ఈరోజు తప్పకుండా ఒక మంచి అవకాశం అంటే ఈ రోజు నుండి విశ్వం అనేది మీకు ఒక కొత్త సంకేతాలు ఇవ్వబోతుందండి. ఇది కూడా మీరు గమనించుకోవాలి. మీ యొక్క భవిష్యత్తును మంచి బంగారు బాటగా తీర్చిదిద్దబోతుంది అనమాట. ఉదాహరణకు వెలుగు మార్పు పదం అని వినే ఉంటారు కదా, మీ జీవితంలోకి ఒక వెలుగు అనేది రాబోతుందండి. ఈ రోజున తప్పకుండా మధ్యాహ్నం ఏడు నుంచి అంటే మధ్యాహ్నం సారీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల సమయంలోపు శివాలయంలో కానీ ఎప్పుడైనా కానీ దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపం చేసుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, మీకు వృత్తిపరంగా ఏదైనా మీరు మార్పులు కోరుకున్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీరు మార్పులు అనేవి తప్పకుండా చూస్తారనమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం అయితే ఈరోజు మీకు మధ్యాహ్నం సను అంటే మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాశి వారి పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు నుంచి మీకు ఏదైనా మంచి శుభవార్తలు రావడం, అంటే బాగా చదువుతున్నాడు, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, ఇంత మంచి క్రమశిక్షణ కలిగినటువంటి పిల్లలు మీ ఇంట్లో పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నాము, అటువంటి పిల్లలు మాకు పుట్టలేదని మేము బాధపడుతున్నామని ఎదుటి వ్యక్తులు మీతో అనడం కానీ, ఇంకా వివాహ విషయా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, అది ఒక సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివన్నీ మరింత ఎక్కువగా ఆనందాన్ని మీకు కలిగిస్తాయండి. మీ మనసులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు మీకు తీరడం మీరు తప్పకుండా గమనిస్తారనమాట. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది దక్కించుకోబోతున్నారనమాట. దక్కించుకోబోతున్నారు. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా నుండి కష్టపడుతూ ఉంటాం కదా, అయినా మాకు ఎందుకు మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని మాకు భగవంతుడు ఇవ్వట్లేదని మీరు నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయినా సరే నిరాశ చెందారో అందులో కొంతైనా కానీ మీరు ఒక మంచి లాభాలు రావడం చూస్తారనమాట. అంతేకాకుండా ఒక గొప్ప యోగం కూడా ఈరోజు సాయంత్రంలోపు మీ దిశలో అంటే మారబోతుందండి. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు రావడం అనేది ఒక భాగ్యవంతమైనటువంటి ఒక దోపిడీ యోగం అని మీరు అంటారనమాట. ఇది మీ జీవితానికి ఒక మరొక మరొక పునర్జన్మ లాంటిది. ఈ రోజున మీరు తెలుపు రంగు దుస్తులను ధరించి హనుమాన్ దేవాలయంలో తప్పకుండా మీరైతే హనుమాన్ చాలీసా పఠించుకొని సింధూరాన్ని పెట్టుకోండి. వీలుంటే కనుక పరమేశ్వర స్వ అంటే ఈశ్వరుడి ఆలయానికి కూడా వెళ్ళండి, లేదంటే హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉండండి. హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని దర్శించండి. ఈ రోజున కాకి కనిపిస్తే ఇది మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని మీరు తప్పకుండా కాకికి ఏదైనా అంటే ఒక రొట్టె ముక్క కానీ లేదంటే ఆహార రూపంలో కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఒక ఏదైనా కానీ ఒక ఆర్థికపరమైనటువంటి ఆ సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో వాటి నుండి కొంచెం విముక్తి అయితే మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే మీతో ఎవరైనా గొడవకి పడినటువంటి సందర్భాలు అయితే ఈరోజు కనిపిస్తాయి కాబట్టి అటువంటి వారితో కొంచెం దూరంగా ఉండడం మనకే మంచిదన్నమాట. అలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, వారికి ఎంతవరకు సహాయం చేయాలి అనే విషయాన్ని కొంత అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ఏదైనా కానీ అతి మంచితనం, అలాగే అతి ఎక్కువగా అతి అనేది మన జీవితంలో మనకి ఎప్పుడైనా కానీ మనకు కొంత నిరాశ మిగులుస్తుందన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే మీరు ఎక్కువగా సహాయం చేసి మీరు వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధికి మీరు కారకులయ్యారో ఫ్యూచర్లో మీరే వారి చేత విమర్శించబడతారనమాట. ఈ ఒక్క విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతాదంతా కూడా బాగుంది. మీరు సహించలేనటువంటి విషయంగా జీవితంలో మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈరోజు దాన ధర్మాలు బాగా చేస్తారు. ఒక గొప్ప సహాయంగా ఎదుటి వ్యక్తుల నుండి మీరు ఆదుకుంటారనమాట. ఈ రోజున దిన ఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది సాయంత్రం ఆరు నుండి తొమ్మిది లోపు హఠాత్తుగా మీ జీవితంలో వచ్చేటువంటి కొన్ని కొత్త అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటిని కూడా మీరు విని చూసి చాలా ఆశ్చర్యపోతారనమాట. అలాగే మనసుకు ప్రశాంతత కూడా ఉంచుకునేటువంటి గొప్ప రోజు అనమాట ఈరోజు. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.